ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి సామెతల గ్రంథము రెండవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. జీవజల ఊటలు by Doctor Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. సామెతలు రెండు పన్నెండవ వచనాన్ని మనం చూసినప్పుడు, బుద్ధి నిన్ను కాపాడును. పదకొండవ వచనంలో బుద్ధి నిన్ను కాపాడును, వివేచన నీకు కావలి కాయును. బుద్ధి నిన్ను కాపాడును, వివేచన నిన్ను నీకు కావలి కాయును. మనము ఎటువంటి సెక్యూరిటీ లేకుండానే అనేక పనులు, చాలా కష్టతరమైన పనులు కూడా చేయాల్సి వస్తూ ఉంది ఒంటరిగా. అలాంటి సమయంలో మనకు సలహాలు ఇచ్చేవారు కానీ మనతో ఉండేవారు కానీ ఉండరు. అలాంటి సమయంలో మనకు బుద్ధి కావాలి. అలాంటి సమయంలో మనకు వివేచన కావాలి. ఈ బుద్ధి వివేచన యెహోవా వశము, అది ఆ ప్రభు యొక్క అనుగ్రహం. అందువల్ల ఎవరైతే బుద్ధి వివేచన కలిగి ఉంటారో వారిని ఆ బుద్ధి వివేచన కావలి కాస్తాయి. అనగా శోధనలో పడకుండా, పాపములో చిక్కుకొనకుండా, భయంకరమైన సాతాను ఆ ప్రలోభాలకు లొంగిపోకుండా కాపాడుతూ ఉంది. అందువల్ల దేవుని వశములో మానవుడు వాడి ఆలోచనలు, తన యొక్క జీవిత ప్రవర్తన అంతటి మీద ప్రభు యొక్క అధికారమునకు ఒప్పుకోవాలి. అప్పుడు ఆయన మన త్రోవలను సరళము చేస్తాడు. ఆ బుద్ధి, ఆ తెలివి, వివేకము, జ్ఞానము మనలను దుష్టుల మార్గము నుండి